Rythu Bharosa కోసం రైతన్నలంతా ఎదురు చూస్తున్నారు. రైతు భరోసాకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతన్నలంతా తప్పకుండా ఈ వీడియోను చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియోను మీతో ఉన్న రైతన్నలందరికీ పంపించండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను రేవంత్ రెడ్డి సర్కార్ ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. ఆరు గ్యారంటీల్లో భాగంగా ఇప్పటికే పలు పథకాలను అమలు చేసిన ప్రభుత్వం మరికొన్ని హామీలను చేసేందుకు కసరత్తు చేస్తుంది. ఈ క్రమంలోనే రైతులకు సంబంధించిన హామీల్లో ఒకటైన రుణమాఫీకి కేబినెట్ ఆమోదం తెలిపింది. కాగా ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న రైతు భరోసాను త్వరలోనే అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అయితే ఈ పథకాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రేవంత్ సర్కార్ పకడ్బందీగా అమలు చేసేందుకు కీలక నిర్ణయం తీసుకుంటుంది. రైతు భరోసా పథకం అమలుకు విధి విధానాలు రూపొందించేందుకు ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. Deputy C M Bhatti Vikramarka sub committee chairman గా వ్యవహరించనుండగా మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావును సభ్యులుగా నియమించింది. ఈ కమిటీ రైతు భరోసా పథకాన్ని నియమించిన గైడ్లైన్ను తయారు చేసి నివేదికను ప్రభుత్వానికి అందించనుంది. రైతులకు పంట పెట్టుబడి సాయం అందించేందుకు గాను అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం rythu bandhu పథకాన్ని తీసుకువచ్చిన విషయం తెలిసిందే. కాగా ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన రేవంత్ సర్కార్ ఆ పథకం పేరును రైతు భరోసాగా మార్చేసింది. అయితే కేసీఆర్ సర్కార్ హయాంలో rythu bandhu కింద ఎకరానికి పదివేల పెట్టుబడి సాయం ఇవ్వగా రేవంత్ రెడ్డి సర్కార్ మాత్రం ఒక్క ఎకరానికి పదిహేను వేల రూపాయల సాయం అందిస్తామని చెప్తుంది. అయితే ఎన్నికల్లో ఇచ్చినట్టుగా అధికారంలోకి రాగానే రైతు భరోసా అమలు చేయాల్సి ఉండగా rythu bandhu పథకంలో ఎన్నో అవకతవకలు జరిగినట్లు ప్రభుత్వం చెప్తుంది. rythu bandhu పథకం వల్ల సాగుదారుల కంటే rythu bandhu పథకం వల్ల సాగుదారుల కంటే ఎక్కువగా భూస్వాములే లాభపడుతున్నారని కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తుంది. రోడ్లు, వెంచర్లు, గుట్టాల్లో ఉన్న భూములకు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం rythu bandhu ఇచ్చిందని చెప్తుంది. ఈ మేరకు రైతు భరోసా పథకాన్ని పకడ్బందీగా అమలు చేయాలని రేవంత్ సర్కార్ యోచిస్తుంది. ఈ క్రమంలోనే రైతు భరోసా పథకం అమలులో కొంత ఆలస్యం జరుగుతుందని చెప్తున్నారు. అయితే రైతు బంధులాగా పాస్ ఉన్న వాళ్ళందరికీ కాకుండా సాగు చేస్తున్న భూమికి మాత్రమే పెట్టుబడి సాయం అందించాలని, మరోవైపు రైతు భరోసా కోసం పరిమితులు పెట్టే యోచనలో కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంది. ఐదు నుంచి పది ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకే ఈ రైతు భరోసా ఇవ్వాలని ఆలోచిస్తున్నట్లు సమాచారం. రైతులకు కేంద్ర ప్రభుత్వం అందించే పీఎం కిసాన్ యోజన పథకం గైడ్ లైన్నే రైతు భరోసా పథకానికి కూడా వర్తింపజేయాలని సర్కార్ ఆలోచిస్తుంది. వీటన్నింటిని పరిగణలోకి తీసుకుని పకడ్బందీ గైడ్ లైన్స్ రూపొందించేందుకు ప్రభుత్వం తాజాగా కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. అయితే ఈ సబ్ కమిటీ ఇచ్చే విధానాలను మాత్రమే పరిగణలోకి తీసుకోకుండా వాటిని అసెంబ్లీలో చర్చకు పెట్టి వాటిపై ఆయా పార్టీల నుంచి కూడా సలహాలు, సూచనలు తీసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. అయితే దీంతో రైతు భరోసా పథకంపై రేవంత్ రెడ్డి సర్కార్ ఎలాంటి నిబంధనలు పెడుతుంది, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో చూడాలి. ఫస్ట్ స్టెప్ వచ్చేసి rythu bandhu కోసం కొంతమంది మంత్రులను నియమించింది ఈ తెలంగాణ ప్రభుత్వం. కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ అనేది రైతు భరోసా పథకానికి సంబంధించి గైడ్ లైన్స్ ను తయారు చేసి నివేదికనంట ప్రభుత్వానికి పంపిస్తారట. అయితే ఈ సబ్ కమిటీ ఇచ్చే విధి విధానాలను మాత్రమే పరిగణలోకి తీసుకోకుండా వాటిని అసెంబ్లీలో చర్చకు పెట్టి వాటిపై ఆయా పార్టీల నుంచి కూడా సలహాలు సూచనలు తీసుకుంటామని చెప్తున్నారు. ఇదంతా జరిగే వరకు ఒక నెలకు పైనే జరగవచ్చు. అనగా మనకు ఆగస్టు చివరి వరకు టైం పట్టవచ్చు ఈ అమౌంట్ రావడానికి. ఇటువంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీరు ప్రతిరోజు తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.